రైతన్నలందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో మాని తెగులు లేదా మాని పండు తెగులు అనే వరిలో కంకి లేదా పొట్ట దశలో ఉన్నప్పుడు ఎక్కువ ఆశించే ఈ తెగులు గురించి పూర్తి వివరాలు, అంటే ఎలా ఆశిస్తుంది, దీన్ని కంట్రోల్ చేయడం ఎలా, దీనికి ఏమేం కెమికల్స్ వాడాలి అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. ఈ తెగులు ఊస్టిలాజినోయిడియా వైరెన్స్ అనే పేరు గల ఫంగస్ వల్ల వస్తుందన్నమాట. ప్రధానంగా ఈ తెగులు అనేది గింజల ద్వారా కానీ, లేకపోతే భూమిలో ఆల్రెడీ ఉండడం ద్వారా కానీ, లేకపోతే మన పాత పంటలో అలాగే ఉండిపోయి మనం కోత కోసినప్పుడు ఆ పంట వ్యర్థాలు అలాగే ఉండిపోవడం వల్ల కానీ ఈ వ్యాధి మన పాత మొక్క నుంచి, పాత గింజ నుంచి, మన భూమిలో నుంచి ఇప్పుడు ఉన్న పంటకి రావడం జరుగుతుంది అన్నమాట. దీని యొక్క లక్షణాలు గమనించినట్లయితే వరి పొట్ట దశలో లేదా పూత దశలో ఉన్నప్పుడు ఈ తెగులు ఎక్కువ ఆశించడం జరుగుతుంది అన్నమాట. ఇది లక్షణం ఎలా ఉంటుందంటే కంకిలో, వరి కంకిలో కొన్ని గింజలు పసుపు పచ్చ లేదా ఆకుపచ్చ రంగులో ఒక ఉబ్బిన ముద్దలాగా, ఒక గుండ్రంగా ఉన్న రాయి, గుండ్రంగా ఉన్న ముద్దలాగా మనకి కనబడడం జరుగుతుంది అన్నమాట. ఈ ముద్దలు టైం పెరిగే కొద్దీ, మన గింజలు అభివృద్ధి చెందే కొద్దీ ఈ పసుపు పచ్చగా ఉన్న ఈ ముద్దలు అనేవి నలుపు రంగులోకి మారి వేలాది ఫంగస్లుగా తయారవుతాయి అన్నమాట. ఈ ఫంగస్లు పంట మీద చాలా ఎక్కువ ప్రభావం చూపించి దిగుబడిని చాలా నష్టం చేస్తాయి అన్నమాట. మనము ఎక్కడైతే డ్యామేజ్ ఉందో, ఆ ఉబ్బిన పదార్థం ఉందో దాన్ని మనం కానీ ఊపడం కానీ ఇలా చేయడం జరిగితే దాంట్లో నుంచి పౌడర్ మాదిరిగా ఆ పసుపు పచ్చగా ఉండే పౌడర్ మాదిరిగా బయటకు వస్తాయన్నమాట. ఈ పౌడర్ అనేది గాలి ద్వారా కానీ, వర్షం ద్వారా కానీ, నీరు ద్వారా కానీ, లేకపోతే ఆ డ్యామేజ్ అయిన విత్తనాల ద్వారా కానీ వేరే పంటకి, పక్కన ఉన్న పంటకి, పక్కన ఉన్న మొక్కకి వ్యాప్తి చెందడం అనేది జరుగుతుంది అన్నమాట. ఇలా వ్యాప్తి చెందడం ద్వారా ఏమవుతుందంటే ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకి తెగులు వ్యాప్తి అనేది ఎక్కువ జరుగుతుంది. ఇది ముఖ్యంగా గాలి, నీరు, వర్షం, విత్తనాల ద్వారా ఎక్కువ ట్రాన్స్ఫర్ అవుతుంది ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి. వాతావరణంలో ఎక్కువ తేమ, మంచు లేదా కొంచెం ఎక్కువ మేఘాలతో ఉన్న వాతావరణం ఉన్నా కూడా ఈ తెగులు అభివృద్ధి చెందడానికి అనుకూలంగా ఉంటాయన్నమాట. ఈ వాతావరణం అనేది ఎక్కువ మనము ఈ నత్రజని, యూరియా ఇవి ఎక్కువ వాడినా కూడా ఈ తెగులు రావడం అనేది సహజంగా జరుగుతుంది. దీన్ని ఎలా ఎదుర్కోవాలి, దీన్ని ఎలా అరికట్టాలి అంటే ఫస్ట్ ఈ మాని తెగులు, మాని పండు తెగులుకి తట్టుకునే రకాలు అయిన వరిని మనం విత్తనానికి తీసుకోవాలి. తర్వాత ఒక కిలో విత్తనానికి 2 గ్రాముల కార్బనిజం అనే కెమికల్ ఉంటుంది. దానితో విత్తన శుద్ధి చేసిన తర్వాత మనం నర్సరీలోకి వేసుకోవాలన్నమాట. తర్వాత ఎరువులు ఏమేమి వేయాలి అంటే ఎక్కువ నత్రజని, ఎక్కువ యూరియా ఉండేది వాడకాన్ని తగ్గించి పొటాష్ కొంచెం ఎక్కువ ఉండే వాటిని అంటే డిఏపి వాడుకోవచ్చు. డిఏపిలో నత్రజని పొటాష్ రెండు బ్యాలెన్స్లు ఉంటాయి కాబట్టి వాడుకోవచ్చు. ఓన్లీ యూరియా వాడడం వల్ల నత్రజని ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ వ్యాధి ఎక్కువ వచ్చే అవకాశాలు మనకి చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. తర్వాత ఈ రసాయనిక ఏ మందులు వాడాలి అనే విషయానికి వస్తే వరి పొట్ట దశలో ఉన్నప్పుడు మనకి తెగులు వ్యాప్తి అనేది తక్కువ ఉన్నప్పుడు ఈ కార్బెండిజం అనే కెమికల్ ఉంటుంది. ఈ కార్బెండిజము లీటర్కి 1 గ్రాము నుంచి 2 గ్రాముల వరకు వేసుకొని మన పంటకి స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ పొట్ట దశ దాటిపోయి గింజ పాలు పెట్టే దశలో ఉన్నప్పుడు మనము ప్రొపికొనజోల్, టెబుకొనజోల్, తర్వాత ఇట్లా జోల్, ఎగ్జాకొనజోల్ ఇట్లాంటి కెమికల్స్ ఉంటాయి. లాస్ట్లో జోల్ అనే గ్రూప్ అన్నీ ఉంటుంది. ఈ కెమికల్స్ మనము 1 లీటర్ నీటికి 1 ml కెమికల్ని వాడుకొని మన పంట పైన పిచికారీ చేయొచ్చు. అది కూడా సాయంత్రం వేళల్లో పిచికారీ చేస్తే మనకి రిజల్ట్ అనేది చాలా బాగా కనబడుతుంది అనమాట. ఈ కెమికల్స్ మనం మన పంటపై ఉపయోగించుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రైతు మిత్రులు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.